నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది నాకు కాల్ చేసి చెప్తున్నారు, సార్ కోళ్ళకి చలి ఎక్కువైపోయి గురకలు వస్తున్నాయి, ఏం చేయాలి అని. సో దాని గురించి అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే నా వీడియో ప్రమోట్ అవుతుంది. సో కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోళ్ళకి గురకలు ఎందుకు వస్తున్నాయంటే వాతావరణం అంతా మారిపోయింది. సో చాలా చలి పెడుతుంది తెలంగాణలో, ఆంధ్రలో, ఆల్ ఇండియాలో చాలా చలి పెడుతుంది. ఈ చలికి ఏంటి అంటే కోళ్ళకి ఆటోమేటిక్గా గురకలు, జలుబులు ఇవన్నీ అవుతున్నాయి. ఫస్ట్ రైతులు ఏం చేయాలంటే ఈ కోళ్ళకి చలి పెట్టని ప్రదేశంలో ఉంచాలి. అంటే ఎండాకాలంలో అంటే తోటలు ఉంచినా ఏం కాదు, అప్పుడు తోటలోనే ఉంచాలి కంపల్సరీ. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే పుంజులన్నింటినీ గాబులో వేసి గాబు పైన కవరు ఇట్లా చలి పెట్టకుండా ఇప్పుడు వస్తున్నాయి క్యాప్స్, అలాంటివి పెట్టాలి. పెట్టెలకి అయితే షెడ్లో తోలి షెడ్ మొత్తము ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా షెడ్లకు కట్టేటి, ఆ కవర్స్తో మొత్తం దించేయాలి, క్లోజ్ చేయాలి. ఇది ఫస్ట్. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఆ చలి కోళ్ళకి పెట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి, చలికాలం ఏం చేస్తారు, ఆ షెడ్కి మొత్తం అవి పరదలు, ప్లాస్టిక్ పరదలు బరకలు కడతారు. ఎందుకు అంటే చలి పెట్టకుండా. సో అలాగే ఈ జాతి కోళ్ళు కూడా మేల్స్ అయినా ఫిమేల్స్ అయినా అన్నీ ఒక షెడ్లో తోలి షెడ్కి మొత్తం బరకలు కట్టండి. సాయంత్రం 6 గంటల నుండి తెల్లారి 9 గంటల వరకు షెడ్ మొత్తం క్లోజ్ చేయాలి. తర్వాత ఓపెన్ చేయండి, నో ప్రాబ్లం. ఓపెన్ చేయగానే అవి చేయక ముందుకే ఫస్ట్ ఏం చేయాలంటే ఈ నీళ్ళ డొక్కులలో కంపల్సరీ ఆ పాత నీళ్ళు తీసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు, అప్పుడే బోరేసి గోరువెచ్చని నీళ్ళు పెట్టాలి. ఎందుకంటే రావంగా రాగానే కోళ్ళు ఏంటి అంటే ఆ పాత డొక్కులో ఉన్న నీళ్ళు తాగేసరికి అవి ఇంకా ఐస్ గడ్డలాగా అవుతున్నాయి, మళ్ళీ ఆ చలికి అవి తాగేసరికి ఇంకా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు పెట్టాలి కంపల్సరీ మార్నింగ్. పెట్టేటప్పుడు అందులో ఇక్కడ డిస్ప్లే పైన ఒకటి మెడిసిన్ కనిపిస్తుంది, దాని పేరు వచ్చేసి ఇన్రోప్లాక్సిన్ ప్లస్ బ్రోమాక్సిన్ రెండు కంబైండ్ అయి ఉంటుంది. అది 1 లీటర్ నీళ్ళల్లో 1 ml వేయాలి. 1 లీటర్ నీళ్ళల్లో 1 ml వేసి ఒక 3 డేస్ పెట్టాలి. పెట్టడం వల్ల ఏంటి అంటే మార్నింగ్ టైంలో అది పెట్టాలి. పొద్దున 7 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు అది పెట్టాలి. సో 3 గంటల నుండి మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు ఏంటి అంటే మళ్ళీ వాటర్ చేంజ్ చేసి అందులో ఏదైనా మీ దగ్గర ఉన్న మల్టీవిటమిన్ పెట్టండి. ఒకరోజు మార్నింగ్ ఇన్రోప్లాక్సిన్, అదే రోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి ఏదైనా సరే మల్టీవిటమిన్, ఏదైనా సరే మల్టీవిటమిన్ అదే వాటర్లో వాటర్ చేంజ్ చేసి పెట్టండి. అది కూడా 1 లీటర్లో 2 ml వేసి మల్టీవిటమిన్ పెట్టండి. ఇలా 4 డేస్ చేస్తే కోళ్ళకి జలుబులు, గురకలు, దగ్గు అంతా పోయి కోళ్ళు మొత్తం యాక్టివ్గా ఉంటాయి. ఇది పెట్టక ముందుకు కంపల్సరీ షెడ్ మొత్తం అయితే క్లోజ్ చేయాలి.
ఎందుకంటే మిడ్ నైట్లో మొత్తం చలి ఎక్కువ అవుతుంది కాబట్టి వాటికి రక్షణ లేకుంటే మీరు ఎన్ని మెడిసిన్స్ చేసినా కూడా వాటికి గురకలు తగ్గవు, జలుబులు తగ్గవు, నీరసంగానే ఉంటాయి. ఎందుకంటే చలికే. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఆ చలి పెట్టుకుంటేనే చూడాలి, పెట్టుకోకుండా చలి పెట్టకుండానే చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం షట్టర్స్ వేసుకుంటున్నాం కదా, రోజు సాయంత్రం 6 గంటలకు షట్టర్ వేస్తే పొద్దున 10 గంటలకు షట్టర్ వేస్తున్నాం కదా. సో కోళ్ళకు మనం షట్టర్ వేయలేం కాబట్టి కోళ్ళ షెడ్కే షట్టర్ వేయాలి. కోళ్ళ షెడ్ కనుక స్వెటర్స్ వేస్తే, ఆ బరకలు వేస్తే సో ఆటోమేటిక్గా కోళ్ళు అన్నీ హెల్తీగా ఉంటాయి. వాటితో పాటు ఆ డిస్ప్లే పైన మీద కనిపిస్తున్న ఆ మెడిసిన్ ఒకటి, ఇండ్రోప్లాక్సిన్ ఒకటి, అది ఇస్తే అంత సెట్ అవుతాయి. ఒక లైక్ కొట్టి సపోర్ట్.